అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు. అజ్ఞాన చీకట్లను తొలగించి జ్ఞాన మార్గంలో మనల్ని ముందుకు నడిపే వ్యక్తి గురువు. అలాంటి గురు పౌర్ణమి నాడు గురువులకే గురువు, సద్గురువు అయినటువంటి సాయిబాబా పూజను చేసుకోవాలి. ఈ గురు పౌర్ణమి నాడు బాబాను ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా పూజిస్తారు. ఇక్కడ ముందుగా నేను అభిషేకం చేస్తున్నాను. ముందుగా గంధపు నీళ్లతో సాయిబాబాను అభిషేకించాలి. అభిషేకం, వ్రతం, పూజ, నోము, సాయిబాబా భజన ఇలా ఏ విధంగా అయినా మనము సాయిబాబాను పూజించుకోవచ్చు. మొదట గంధపు నీళ్లతో సాయిబాబాను పూజించుకోవాలి. తరువాత కుంకుమ నీళ్లతో సాయిబాబాను అభిషేకించుకుంటున్నాను. ఈ అభిషేకానికి వాడే పదార్థాలు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాడుతారు. కొందరు పాలు, తేనె, నెయ్యి, చక్కెర ఇలా పంచామృతాలతో అభిషేకం చేస్తారు. ఇక్కడ నేను గంధం, కుంకుమ, తర్వాత ఇప్పుడు పసుపు నీళ్ళతో అభిషేకం చేస్తున్నాను. తరువాత సాయిబాబా విభూతితో సాయిబాబాను ఒకసారి నేను అభిషేకిస్తున్నాను. ఇప్పుడు గంగాజలంతో అంటే మంచి నీళ్లతో సాయిబాబాను అభిషేకించుకుంటున్నాను. తరువాత పూల రేకులతో బాబాను అభిషేకించుకోవాలి. పూల రేకులు, పూలు ఇలా ఏ విధంగానైనా మనము బాబాను అభిషేకించుకోవచ్చు. ఇలా అభిషేకించుకున్న తర్వాత బాబా విగ్రహాన్ని శుభ్రంగా కడిగి మనము పక్కన పెట్టుకోవాలి. మనం అభిషేకించి పెట్టుకున్నటువంటి ఈ నీళ్లను ఇంటిల్లపాది తలపైన చల్లుకొని ఇంట్లో అన్ని మూలలా చల్లుకోవడం వల్ల ఎంతో మంచిది. తరువాత ఆసనమును తయారు చేసుకోవాలి. పిదప దానిపైన ఒక వస్త్రమును పరిచి దానిపైన బాబా విగ్రహమును పెట్టుకోవాలి. బాబా విగ్రహంతో పాటు వినాయకుని విగ్రహం కూడా పెట్టుకుంటున్నాను. ఇప్పుడు బాబాకు నూతన వస్త్రమును ధరించాలి. తర్వాత బాబాకు నేను మాలను వేస్తున్నాను. అలాగే బాబాకు చిన్న కిరీటం ఉంది, అది కూడా పెట్టి అలంకరించాను. అలాగే వినాయకునికి కూడా మనము మాలతో అలంకరించుకోవాలి. తర్వాత వినాయకునికి, బాబాకు పూలతో మనము అలంకరించుకోవాలి. తర్వాత దీపారాధన చేసుకోవాలి.
దీపారాధన తర్వాత ఊతగడ్డిలను అన్ని దేవతలకు తిప్పుకుంటూ మనము ధూపము వేయాలి. తర్వాత బాబాకు నైవేద్యంగా నేను అటుకుల ప్రసాదం సమర్పించాను. ఎవరు స్తోమతకు తగ్గట్టుగా వాళ్ళ పరిస్థితిని బట్టి అందరూ వాళ్ళ ప్రసాదాన్ని సమర్పించవచ్చు. తర్వాత ఇక్కడ బాబాకు అష్టోత్తర శతనామావళితో అర్చన చేసుకుంటున్నాను. శ్రీ సాయిబాబా అష్టోత్తర శతనామావళి పఠిస్తూ ఒక్కొక్క పువ్వును మనము వేసుకుంటూ బాబాను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ నిజంగా బాబా మన ముందు ఉన్నట్లు, బాబాను మనము గౌరవిస్తున్నట్లుగా పూజను చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మనకు మనశ్శాంతి అలాగే సంతోషము కలుగుతుంది. తర్వాత 2 పండ్లను, యాపిల్ పండ్లను దేవునికి సమర్పించుకుంటున్నాను. తర్వాత ఇప్పుడు హారతిని ఇవ్వాలి. ఈ హారతిని ఇస్తూ మనస్ఫూర్తిగా బాబాను మన కోరికలు నెరవేర్చమని, మనకు ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని అన్నిటినీ కలిగించాలని బాబాను వేడుకుంటూ మనస్ఫూర్తిగా మనము హారతిని ఇవ్వాలి. అలాగే ఇంట్లో ఉన్న అన్ని దేవతలకు కూడా మనము హారతిని సమర్పించాలి. ఈ విధంగా బాబాగారి పూజను గురు పౌర్ణమి నాడు నేను ఇలా చేసుకున్నాను. బాబాగారి కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని ఎల్లవేళలా కోరుకుంటూ మరొకసారి గురు పౌర్ణమి శుభాకాంక్షలు.